శ్రీమాతురేణి మహా వీక్షకులందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము ఈ సంవత్సరం ఏ రాశి వారికి బాగుంది ఏ రాశి వారికి ఎలా ఇబ్బందిగా ఏమైనా ఉన్నాయా అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా నా రాశి ఈసారి చాలా బాగుంటుంది అని చెప్పి నూతన సంవత్సరం రోజు ఒక సంకల్పం తీసుకోండి సద్గురు జ్యోతిషాలయం జ్యోతిషాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సంవత్సరం మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే గురువు మే ఒకటవ తేదీ నుండి వృషభంలోకి మారుతున్నారు శుభకార్యాలు ఎక్కువ జరగడానికి అవకాశం ఉంది ఇంట్లో వివాహం ఉపనయనం గృహప్రవేశం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉన్నాయి మీ లగ్నరీత్యా పంచమంలో కేతు ఉన్నాడు రాజకీయ నాయకులు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం చాలా చక్కగా మంచి మిశ్రమ ఫలితాన్ని కూడా ఇస్తుంది గురువు పంచమాన్ని చూస్తున్నాడు కాబట్టి దీనివల్ల సంతాన యోగం సంతానం వివాహమై సంతానం లేని వారికి సంతాన యోగం సంతానం జన్మించిన వారికి వారి యొక్క విద్య గురించి విదేశాలకు వెళ్ళే ఆలోచన గురించి ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు పంచమ కేతు వల్ల కొంత స్నేహితుల మధ్య మనస్పర్ధలు రావడం ఇచ్చిపుచ్చుకునే వాళ్ళ మధ్య మనస్పర్ధలు రావడం పార్ట్నర్స్ మధ్య మనస్పర్ధలు రావడం దంపతుల మధ్య మనస్పర్ధలు రావడం ఉంటుంది జాగ్రత్తగా చూసుకోండి ప్రేమికులుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి స్నేహితులు ప్రేమ వివాహం వారికి ఇది చాలా మంచి సమయం ఆన్లైన్ మార్కెట్లో చేసే వాళ్ళకి వ్యాపారం చేసేవారికి ఇది లాభస్థానం గురువు చాలా బాగా కలిసి వస్తుంది వ్యాపారం చేసేవాళ్ళకి ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బ్రాంచెస్ లేదా ఫ్రాంచైజ్ మోడల్లో మీరు ముందుకెళ్ళడం ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయడానికి ఇది యోగ యోగ కాలం అని కూడా చెప్పచ్చు జూన్ ముప్పై నుండి శని వక్రిస్తూ నవంబర్ పదిహేను వరకు కుంభరాశిలో వక్రగతిలో కొనసాగుతున్నాడు కుంభరాశిలో శని భగవానుడు కొనసాగుతాడు ఉన్న చోటే కాకుండా వేరే ప్రదేశానికి వెళ్ళి ఉద్యోగం చేసే ఉన్నాయి మీరు ఎక్స్పెక్ట్ చేసింది ఇక్కడ అనుకోండి కానీ ఇంకో చోట ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటుంది కొత్త ఉద్యోగాలకి గెట్ రెడీ లేదా సముద్రం దాటి వెళ్ళి విదేశాల్లో కూడా వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు ఉన్నాయి గెట్ రెడీ మీ విజాస్ అంతా బ్లాక్ అయినవన్నీ కూడా క్లియర్ అయిపోయి మీకు ఆఫర్ లెటర్స్ వచ్చి రెసిషన్లో కూడా ఉద్యోగాలు వస్తున్నాయండి గెట్ రెడీ స్థానం చలనం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి శని అనుగ్రహం చాలా అవసరం కాబట్టి శని భగవాన్ని ప్రార్థన చేయాలి మీ యొక్క ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి వివాహం కాని వారికి కాస్త మిశ్రమం ఈ నెల రాజకీయ నాయకులు కూడా జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులకి మిశ్రమం ఉద్యోగులకి నూతన ఉద్యోగం కొరకు వేచి ఉన్న వాళ్ళకి మంచి ఆఫర్స్ వస్తున్నాయి వ్యవసాయదారులకి చాలా అద్భుతంగా ఉంది ఎందుకంటే వర్షయోగం ఈ సంవత్సరం మా చాలా బాగుంటుంది మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకోండి వృషభ రాశి మిత్రులారా మీకంటే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రియల్ ఎస్టేట్ అద్భుతం అని కూడా చెప్పవచ్చు ఇంకను మీ పర్సనల్ జాతకం తెలుసుకోవడానికి మా కింద నెంబర్కి మీ వివరాలు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరుతో సహా వాట్సాప్ చేయండి ఇంకను సకల తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి వస్తువు వీక్షకులందరికీ కూడాను ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం మీరందరూ అందరూ కూడాను ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో తిరుపతిలో జీవకుణలో మీకోసం మేము ప్రార్థన చేస్తుంటాం మీరు క్షేమంగా ఉండాలి మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన యొక్క దేవాలయం అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని దర్శించుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారాల దేవాలయం ఎక్కడా లేదు జీవకోణ తిరుపతిలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఉంటుంది తప్పకుండా రండి ఈ రెండు వేల ఇరవై నాలుగు సాధించండి మీరు పుట్టింది సాధించడానికి జాతకం ఎంతవరకు నమ్మాలో అంతే నమ్మండి కానీ మీ యొక్క స్వశక్తితో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థన చేస్తున్నాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం